Hello aspirants, KOTI SIR EDUGUIDE ఛానల్కి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు మనం వచ్చేసి Bank of Baroda నుంచి వచ్చిన అప్రెంటిస్ రిక్రూట్మెంట్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం అండి. సో అప్రెంటిస్ రిక్రూట్మెంట్ ఏంటి సార్, మాకు పర్మనెంట్ జాబ్స్ కావాలంటే అప్రెంటిస్ రిక్రూట్మెంట్ అనేది మీరు వదలకండి. జస్ట్ అప్రెంటిసే కదా అని మీరు ఎందుకు వదులుకోవాలి? సో మీరు ఇన్ కేస్ వన్ ఇయర్ అంటే మేము ఇంకా వన్ ఇయర్ మాత్రమే చదవగలం సార్, మాకు వన్ ఇయర్లో ఎలా అయినా జాబ్ రావాలి అనుకునే వాళ్ళు ఖాళీగా ఉండటం కంటే కూడా మీరు అప్రెంటిస్గా జాయిన్ అవ్వచ్చు కదండి. సో ఎవరైతే సార్ మాకు కొంచెం ఇంట్లో ఇబ్బందులుగా ఉన్నాయి, మేము జాబ్ చేస్తూ చదువుకోవాలనుకుంటున్నాం అనేవాళ్ళు మీరు Bank of Barodaలో ఈ అప్రెంటిస్ రిక్రూట్మెంట్కి అప్లై చేయండి. ఎందుకంటే దీనివల్ల యూజ్ ఏంటంటే మీకు ట్వెల్వ్ మంత్సే ట్రైనింగ్ ట్రైనింగ్ ఉంటుంది అండ్ స్టైపెండ్ వచ్చేసి మీకు పదిహేను వేలు ఇస్తారు, మీకు ఎర్నింగ్ వస్తూ ఉంటుంది. Bank of Baroda లాంటి మంచి గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఈ వర్క్ ఎక్స్పీరియన్స్తో మేము ఏం చేసుకుంటాం సార్ అంటే, ఒక్కోసారి ఏం చేస్తారంటే అండి, బ్యాంక్ నోటిఫికేషన్స్, ఈ బ్యాంక్ నోటిఫికేషన్స్లో కొన్నిటికి ఎక్స్పీరియన్స్ అడుగుతూ ఉంటారు అప్పుడప్పుడు. So one year experience, two years experience, అలా ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ని కొన్ని పోస్టులకి అయితే వదులుతూ అడుగుతూ ఉంటారు. ఆ వేకెన్సీస్ చాలా వరకు బ్యాక్లాగ్ వేకెన్సీస్గా మిగిలిపోతాయి. ఎవరైతే అప్రెంటిస్గా జాయిన్ అవుతారో వాళ్ళకి వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చినప్పుడు అలాంటి పోస్టులు మీరు అప్లై చేసుకోవడానికి ఉండొచ్చు. లేదు సార్ అప్రెంటిస్గా జాయిన్ తర్వాత మీకు కొంచెం వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది, అంటే ఆ డొమైన్ నాలెడ్జ్ అనేది వస్తుంది, బ్యాంకింగ్ నాలెడ్జ్ అనేది, ఇన్ ఇన్సైట్ నాలెడ్జ్ అనేది వస్తుంది కదా. మీరు ప్రైవేట్ బ్యాంక్ బ్యాంక్స్కి వెళ్ళారనుకోండి ఎప్పుడైనా, సో హెచ్డిఎఫ్సి కానివ్వండి, ఐసీసీ ఐసిఐసిఐ బ్యాంక్ కానివ్వండి, సో వీటిల్లో ప్రైవేట్ జాబ్స్కి ఎప్పుడైనా ఇన్ కేస్ అప్లై చేసే అవసరం వచ్చినప్పుడు మీరు ఈ వర్క్ ఎక్స్పీరియన్స్ని పెట్టుకొని మిగతా వాళ్ళకంటే బెటర్గా జాబ్ని సాధించడానికి మీకు ఛాన్స్ ఉంటుంది. సో ఎవరైతే సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే అప్లై చేసుకోండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అప్లై చేయాల్సిన అవసరం లేదు. సో అప్రెంటిస్ రిక్రూట్మెంటే కదా అని వదలకండి. ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నా కూడా మీకు మంచి అవకాశం అవకాశం అండి ఇది. అండ్ ఎవరైతే మ్యారీడ్గా ఉండి చదువుకోవాలనుకుంటున్నామో వాళ్ళకు కూడా ఈ రిక్రూట్మెంట్ అనేది మంచిది. సో వివరాల్లోకి వెళ్తే దీనికి అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి మనకి నవంబర్ లెవెన్త్ అండి. నవంబర్ లెవెన్త్ స్టార్ట్ అవుతుంది. సో అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకి డిసెంబర్ ఫస్ట్ స్టార్ట్ అవుతుందండి. డిసెంబర్ ఫస్ట్న ఎండ్ అవుతుంది. సో మనకి ఇంకా అప్రాక్సిమేట్లీ త్రీ డేస్ ఉన్నట్టున్నాయి. సో త్రీ డేస్లో ఖచ్చితంగా ఒకసారి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో అప్లై చేసుకోండి. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఓసీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారికి ఎయిట్ హండ్రెడ్ అండి. సో ఎయిట్ హండ్రెడ్ అనేది మనకి ఇంక్లూడింగ్ జిఎస్టీ కాదు, ఎక్స్క్లూడింగ్ జిఎస్టీ. దీంతో పాటు ఇంకో జిఎస్టీ అమౌంట్ కూడా పడుతుంది, ఎయిట్ ఫిఫ్టీ అరౌండ్ అవుతుంది. సో పర్సన్స్ విత్ the disability వాళ్ళకైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు ఎక్స్క్లూడింగ్ జిఎస్టీ అండి. అలానే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి జీరో ఫీ. సో మీరు ఏదైతే బ్యాంకింగ్ ఛార్జెస్ ఉన్నాయో వాటిని మాత్రమే భరించాల్సి ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఇన్ కేస్ చూడాలనుకుంటే. సో వీడియో మొత్తం చూడండి. అలానే ఛానల్కి కొత్తగా ఎవరైనా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండి. సో చాలామంది వ్యూస్ చూసి వెళ్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ అండి, సో ఏజ్ లిమిట్ విషయానికి వస్తే కనుక ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు మనకైతే ఈ పోస్టులకి ఏజ్ లిమిట్ ఇచ్చాయండి. బట్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. సో ఓబీసీ వారికి అయితే త్రీ ఇయర్స్ అంటే థర్టీ వన్ ఇయర్స్ వరకు వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలానే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ అండి. సో థర్టీ త్రీ ఇయర్స్ వరకు కూడా వీళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అలానే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అండి, సో పర్సన్స్ విత్ డిజబిలిటీ ఉన్న వారైతే టెన్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేయొచ్చు, అంటే థర్టీ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా వీళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అండి. సో పర్సన్స్ విత్ డిజబిలిటీలో కూడా మళ్ళీ ఓబీసీ వాళ్ళకి ఎక్స్ట్రా త్రీ ఇయర్స్ అంటే thirteen years and S C S T persons with disability వాళ్ళకి మరొక ఫైవ్ ఇయర్స్ అంటే ఫిఫ్టీన్ ఇయర్స్. సో ఎక్స్ట్రాగా మీకైతే ఏజ్ రిలాక్సేషన్ ఉంది. సో మీ ఏజ్ ఎక్కడ ఉంది అని చూసుకొని రిలాక్సేషన్ బట్టి చూసుకొని అప్లై చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అండి. సో ఎనీ డిగ్రీ, సో మీకు ఏ డిగ్రీ ఉన్నా కూడా మీరు ఈ పోస్టులకి అయితే ఎలిజిబుల్ అండి. అండ్ డ్యూరేషన్ ఆఫ్ ట్రైనింగ్ వచ్చేసి మనకి ట్వెల్వ్ మంత్స్ అనేది డ్యూరేషన్ ఉంటుందండి. సో స్టైపండ్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థౌజండ్ అనేది మనకి స్టైపండ్ ఇస్తారు, మంత్లీ స్టైపండ్. అలా ట్వెల్వ్ మంత్స్ పాటు మనకి ఇస్తారు. సో ట్వెల్వ్ ఫిఫ్టీన్స్ దగ్గర దగ్గరగా లక్ష ఎనభై వేలు అనేది మనం వన్ ఇయర్లో విత్ అంటే గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ మనం అయితే చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ అండి, సో వేకెన్సీ చార్ట్ చూసుకుంటే కనుక ఫోర్ స్టేట్స్ వచ్చాయండి. యాక్చువల్గా చాలా స్టేట్స్ ఉన్నాయి. సో ఫోర్ స్టేట్స్ ఎందుకు ఇచ్చామంటే మన నైబరింగ్ స్టేట్స్ కాబట్టి మనం వెళ్ళి రావడానికి అయితే బెటర్గా ఉంటుంది. మీరు in case other states apply చేసుకోవాలంటే ఫుల్ నోటిఫికేషన్ అనేది నేను లింక్ ఇస్తాను, దాంట్లో చూసుకోండి. సో ఆంధ్రప్రదేశ్ వచ్చేసి మనకి ఓసీలో ఫిఫ్టీన్ ఇచ్చారు, పదిహేను ఖాళీలు, ఈడబ్ల్యూఎస్లో నాలుగు ఖాళీలు, బీసీలో పది ఖాళీలు, ఎస్సీలో ఆరు ఖాళీలు, ఎస్టీలో మూడు ఖాళీలు అండి. సో మొత్తం వచ్చేసి మనకి ముప్పై ఎనిమిది ఖాళీలు అయితే ఇవ్వటం జరిగింది. అలానే తెలంగాణలో అండి, సో తెలంగాణలో కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఓసీలో నలభై తొమ్మిది అండి, ఈడబ్ల్యూఎస్లో పద్దెనిమిది, అలానే బీసీలో నలభై తొమ్మిది, మళ్ళీ ఎస్సీలో ఇరవై ఆరు, అలానే ఎస్టీలో పన్నెండు అండి. మొత్తం నూట యాభై నాలుగు వేకెన్సీస్ అండి. సో ఆంధ్ర తెలంగాణ ఎవరైతే సో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అంటే ఇన్ the sense Andhra వాళ్ళు తెలంగాణలో అప్లై అయినా అప్లై చేయొచ్చు, తెలంగాణ వాళ్ళు ఆంధ్రాలో అయినా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే దీనికి బేసిక్గా మనకి జోనల్ వేకెన్సీస్ అయినా అంటే స్టేట్ వైడ్ వేకెన్సీస్ అయినా కూడా ఇక్కడ ఏం చెప్పారంటే ఈ స్టేట్ వాళ్ళు ఈ స్టేట్కి అప్లై చేసుకోవాలని ఎక్కడ చెప్పలేదు. బట్ మీరు ఏదైతే స్టేట్కి అప్లై చేస్తున్నారో ఆ స్టేట్ యొక్క లోకల్ లాంగ్వేజ్ అనేది మీకు రావాలి. సేమ్ లైక్ ఐబీపీఎస్ ఆర్ఆర్బి ఇవన్నీ అడుగుతారు కదండి, పక్క స్టేట్స్ కూడా అప్లై చేసుకుంటాము. కర్ణాటక అప్లై చేసుకుంటారు చాలామంది. So Kannada language local test language టెస్ట్ని కనుక క్వాలిఫై అయితే మీరు ఆ స్టేట్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో సేమ్ అండి, కర్ణాటకలో కూడా మొత్తం మనకి మొత్తం కలిపి నాలుగు వందల నలభై వేకెన్సీస్ అనేవి ఇవ్వబడ్డాయి. సో మీకు ఇన్ కేస్ కన్నడ లాంగ్వేజ్ వస్తే కనుక మీరు కర్ణాటక కూడా అప్లై చేసుకోవచ్చు. అలానే తమిళనాడు అండి. సో తమిళనాడులో కూడా మనకి చెన్నై నూట యాభై తొమ్మిది వేకెన్సీస్ అయితే ఇవ్వబడ్డాయి. సో మీకు తమిళం వస్తాయి, ఎవరైనా బార్డరింగ్ బార్డర్ డిస్ట్రిక్ట్స్ ఉన్నవారు, రాయలసీమ వారు కానివ్వండి, మీరు ఇన్ కేస్ మీకు తమిళం వచ్చు అనుకుంటే కనుక అప్లై చేసుకోండి. రాకపోయినా కూడా నో ప్రాబ్లం అండి. మీకు అంటే ఆన్లైన్ ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత జనరల్గా ఐబీపీఎస్ వాళ్ళు, ఎస్బీఐ వాళ్ళు లేదా ఈ ఆర్ఆర్బీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ప్రిలిమ్స్ మెయిన్స్ క్వాలిఫై అయిన తర్వాత ఉన్న ఆ మధ్యలో టైంలో ఏంటంటే ఈ బుక్స్ తెచ్చుకొని చదువుతారండి. కర్ణ కన్నడ బుక్స్ తెచ్చుకొని నేర్చుకుంటారు. ఎందుకంటే కన్నడ తెలుగులానే ఉంటుంది, చదవటం అయితే చదవచ్చు మ్యాక్సిమం. అండ్ మాట్లాడటానికైతే మీరు ఒక one hour one hour one month forty days అలా మీరు టైం తీసుకుంటే కనుక మీకు లాంగ్వేజ్ క్వాలి అంటే ఆ లాంగ్వేజ్ టెస్ట్ని క్వాలిఫై అయ్యేంత నాలెడ్జ్ అయితే మీకు లాంగ్ లాంగ్వేజ్ నాలెడ్జ్ అయితే మీకు ఖచ్చితంగా వస్తుంది. సో మీరు ఇన్ కేస్ కర్ణాటక అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోండి. మీకు క్వాలిఫై అయితే కనుక మీరు కన్నడ లాంగ్వేజ్ నేర్చుకోండి. ఎక్కువ మంది చేసే పని అదే, కర్ణాటక అప్లై చేసుకుంటే కన్నడ లాంగ్వేజ్ నేర్చుకుంటారు. సో ఇది వేకెన్సీ చార్ట్ అండి మనకి. సో ఎగ్జామ్ ప్యాటర్న్ విషయానికి వచ్చేసి మనకి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఒక్కటే ఉంటుందండి, సింగిల్ ఎగ్జామినేషన్ తమ్నైల్లో చెప్పినట్టే. అండ్ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. అండ్ తర్వాత లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అనేది ఉంటుందండి, చెప్పాం కదా. So online examination, document verification ఈ రెండు అయితే అందరికీ కంపల్సరీ. బట్ ఈ లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ ఏదైతే ఉందో మీరు ఆ స్టేట్లో అంటే మీ ఎడ్యుకేషన్ క్వాలి మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లో ఎక్కడ ఆ లాంగ్వేజ్ అయితే మీరు చదవకపోతే కనుక మీరు ఆ లోకల్ లాంగ్వేజ్ టెస్ట్కి అటెండ్ అవ్వాలి. మనకి తెలుగు స్టేట్సే కదండి. సో తెలంగాణ వారు ఆంధ్రాలో అప్లై చేసినా, ఆంధ్ర వాళ్ళ వాళ్ళు తెలంగాణలో అప్లై చేసినా, లేదా ఎవరికి వాళ్ళు ఏ స్టేట్లో అప్లై చేసినా మనకు టెన్త్లో తెలుగు తెలుగు లాంగ్వేజ్ చదివినట్టు ఉంటుంది కదండి. సో మీరు ఆ తెలుగు లాంగ్వేజ్ టెస్ట్ అనేది అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత జాబ్ ఇచ్చేస్తారు, ఎందుకంటే మీకు తెలుగు ఆల్రెడీ వచ్చు కాబట్టి ఉండదు. సో ఇన్ కేస్ ఏదైనా కర్ణా కర్ణాటక కానివ్వండి, చెన్నై కానివ్వండి అప్లై చేస్తే మీరు ఆ లాంగ్వేజ్ టెస్ట్కి అపియర్ అవ్వాల్సి ఉంటుంది. సో మీకైతే ఎవరైతే అదర్ స్టేట్స్కి అప్లై చేస్తున్నారో వాళ్ళకి ఈ త్రీ రౌండ్స్ అనేవి ఉంటాయి. సో నెక్స్ట్ అండి, ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందంటే సో సేమ్ అండి, బ్యాంకింగ్ ప్యాటర్న్ లా ఉంటుంది. ఎక్స్ట్రాగా మనకి కంప్యూటర్ అనేది ఇచ్చారు, కంప్యూటర్ అండ్ జీకే అనేది ఇవ్వటం జరిగింది. సో జీకే వచ్చేసి twenty five questions twenty five marks, అలానే రీజనింగ్ వచ్చేసి twenty five questions twenty five marks, computer వచ్చేసి twenty five questions twenty five marks, అలానే ఇంగ్లీష్ వచ్చేసి twenty five questions twenty five marks. So ఎవరైతే ఆల్రెడీ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ఒకసారి ప్రిపేర్ అయి ఉన్నారో వారందరికీ ఈ సబ్జెక్ట్స్ అన్నీ వచ్చు. సో మీరు జస్ట్ రివిజన్ చేస్తే సరిపోతుందండి. So total hundred questions, hundred marks, total duration వచ్చేసి మనకి సిక్స్టీ మినిట్స్కి ఇస్తారు. అండ్ బెస్ట్ పాయింట్ ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ లేదండి. సో మీరు గెస్ చేసినవి కూడా భయం లేకుండా పెట్టి రావచ్చు. సో ఇది ఆన్లైన్ ఎగ్జామినేషన్ అండి. సో ఇందాక చెప్పాను కదండి, అప్రెంటిస్ పోస్టులు అని చెప్పి ఎక్కడ వదలద్దండి. సో మేమైతే మన ఛానల్లో మిగతా వాళ్ళు పెట్టినట్టుగా మిగతా వారు పెట్టినట్టుగా just Bank of Baroda recruitment అని పెట్టలేదండి. వ్యూస్ కోసం అప్రెంటిస్ పోస్టులనే పెట్టాను. ఎందుకంటే ఆ అప్రెంటిస్ పోస్టులు ఎవరికైతే అవసరం వాళ్ళే చూస్తారు. సో మేమైతే జెన్యున్గా ఉంటున్నాము. సో మీకున్న ఒపీనియన్స్ కానివ్వండి, డౌట్స్ కానివ్వండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా అందరికీ రిప్లై అయితే వస్తుంది. మీరు సార్ ఎలా అప్లికేషన్ ప్రొసీజర్ ఎలా చేసుకోవాలి, లేకపోతే అదర్ డౌట్స్ ఏమన్నా ఎలిజిబిలిటీకి సంబంధించిన డాక్యుమెంట్స్కి ఏ డాక్యుమెంట్స్ కావాలని అడిగినా కూడా మేమైతే ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో చాలామంది అయితే వ్యూస్ చేసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. సో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ వస్తుంది మన దగ్గర నుంచి ఎప్పుడైనా, నోటిఫికేషన్స్ కానివ్వండి, జీకే క్లాసెస్ కానివ్వండి, కరెంట్ అఫైర్స్ కానివ్వండి, అదర్ అప్డేట్స్ కానివ్వండి, ఏదైనా మనకి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తాము. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మనకి పెట్టే ప్రతి వీడియో మీకైతే వస్తుంది. సో అంతే అండి. Thank you for watching the video. Have a good day అండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Koti Sir EduGuide ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. బాయ్.